కన్నప్ప సినిమా చూసి ప్రభాస్ గురించి రజినీకాంత్ ఇలా మాట్లాడతాడు అని అసలు ఎవరు అనుకోలే. ప్రభాస్ ఈ పేరు గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. కన్నప్ప మూవీలో ప్రభాస్ రుద్ర లుక్స్లో కనిపించారని ప్రభాస్ అభిమానులు ఎంతగా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారో ఈ మూవీస్ కోసం మనందరికీ తెలిసిందే. అయితే మరి అసలు విషయం ఏంటంటే కన్నప్ప మూవీ ఎంతో గ్రాండ్గా ఈ రోజున థియేటర్లోకి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. దీంతో ఈ సినిమా చూడడానికి ఎగబడుతూ ఉన్నారు జనాలు. ఈ నేపథ్యంలోనే కన్నప్ప మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ మూవీని చూడడానికి సినీ తారలు సైతం వస్తూ ఉన్నారన్నమాట. కాగా సూపర్ స్టార్ రజినీకాంత్ గారు సైతం ఈ మూవీని వీక్షించారట ప్రత్యేకంగా. ఇక ఈ సినిమాను వీక్షించడం మాత్రమే కాకుండా అనంతరం ఆయన మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక ఆయన స్పందిస్తూ ఈ మూవీలో ప్రభాస్ యొక్క లుక్స్ని అలాగే మంచు విష్ణు యొక్క అద్భుతమైన నటనని చూసి నేను పూర్తిగా ఫిదా అయిపోయాను. మంచు విష్ణు ప్రాణం పోశాడు ఈ పాత్రకి. విష్ణు గురించి ఎంత చెప్పినా తక్కువే. అయితే మరి మరొక ముఖ్య క్యారెక్టర్ ఏంటంటే ప్రభాస్. ప్రభాస్ రుద్ర లుక్స్లో కనిపించడం మాత్రమే కాకుండా ఈ సినిమాలోని డైలాగ్స్కి ప్రాణం పోసినట్లుగా అనిపిస్తోంది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్కి సూటబుల్ అయ్యే డైలాగ్స్ మాత్రం అదిరిపోతూ ఉన్నాయి. పెద్దోళ్ళకే నేను పెద్దోడిని అని ప్రభాస్ చెప్పినప్పుడు నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. ఇది కదా ప్రభాస్ యొక్క రేంజ్ అని నాకైతే అనిపించింది. ఓవరాల్గా కన్నప్ప మూవీ మాత్రం నన్ను మరొక కొత్త లోకానికి తీసుకువెళ్ళి మా సినిమాల్ని గుర్తు చేసేలాగా ఉన్నాయి అంటూ రజినీకాంత్ గారు షాకింగ్ కామెంట్స్ చేశారట ఈ మూవీ గురించి, అలాగే ప్రభాస్ గురించి. మరి కన్నప్ప మూవీ గురించి రజినీకాంత్ ఇలా మాట్లాడేసరికి అభిమానులు సైతం చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తోంది.